లంఘింతు జలధిని లంకనెత్తుకుని అనుమానమొద్దమ్మ అమ్మ నీకనెను. జానకి ఇట్లనే జాగుసేయకను నేనెరుగుదు నయ్య నీ శక్తి హనుమ. నీ శీఘ్రగమనాన్ని నే తాళలేక జలధిలో పడుదునో జారుతూ నేను. వెంటాడవారలు వేగంగమనను రాక్షసులతో నీవు రణమునానుండ పట్టు తప్పుతూ నేను పడిపోదునేమో. అంతియే కాదయ్య అతుల బలాఢ్య పరపురుషుని తాక పాడిగాదయ్య. అంతరు రిపులను హతమార్చి నీవు నను గనుయిపోయిన నా రామునకును అపకీర్తి వాటిల్లు అతడే వచ్చి అరులను నిర్జింప అదే గౌరవము. శ్రీరామునొద్దకు శీఘ్రాన జనుము నాదు సందేశము నయమొప్పజెప్పి నీవు నా ప్రాణాలు నిలబెట్టుమయ్యా అన్న జానకి తోడ హనుమ ఇట్లనెను. నీదు కష్టమును నే చూడలేక దూరము చేయగ నీదు దుఃఖమును వెరవు జెప్పితిగాని వేరొక్కటెరుగ నన్ను మన్నింపుము నతులునే సేతు. తగిన మార్గము నీవు తగు రీతి దెల్పి నను నడిపించావు నా తల్లి నీవు. శ్రీరాము జరి నీ క్షేమము తెల్పి వినిపింతు నీ మాట విశదంబుగాను. నీకు గుర్తుగా నిమ్ము శ్రీరాము కొసగ చిహ్నమొక్కటి నీవు చెలువు మీరగను. అది విని అప్పుడెంతో ఆనందమంది కొంగుముడిని విప్పి గుర్తుగా తాను చూడామణిని తీసి సుందరి సీత రాముని కెమ్మని రామబంటునకు సందేశము తగు రీతి దెల్పే దశకంఠుదును మాడ తరలి రమ్మనుచు దాశరథికి తెల్ప తరుణి కోరింది.
మణిని గ్రహించె మారుతేయపుడు సెలవు గైకొని తాను సీతమ్మ కడను దశకంఠు సైన్యాల దక్షత తెలియ కదనమునకు తాను కాలు దువ్వంగ అయ్య శోకవనిని అమిత వేగాన నేల మట్టము చేసే నిఖిల వృక్షములు. అతల కుతలమైన ఆవనిలోన పూర్వ వైభవమెల్ల పూర్తిగా పోయే రాక్షస స్త్రీలపుడు రావణు చేరి ఆ వార్త తెలిపిరి అమిత వేగాన హనుమను బంధింప రావణుండు వేలాది రక్కసుల వెంటనే పంపే రక్కసి మూకను ఒక్కడే చంపే. జయ జయ ధ్వనుల చక్కగా చేసి రామదూతను నేను రణమునా నన్ను గెలువగా మీకేమి అలవియే కాదు గంభీరముగా చెప్పే కపివరుడపుడు. జంబుమాలిని పంప సమరానికపుడు పరిఘతో తెగటాచే పవమానసుతుడు సచివుని సుతులను సమరాన చంప హనుమంతు చేతిలో హతమార్చబడిన వీరులందలచి నిర్వీర్యుడాయనుగ సేనా సహితులగు సేనాపతులను పరిమార్చెనల్లర పావని అప్పుడు అక్షకుమారుని అనిలాత్మజుండు రణమున నేర్చించి రాణకెక్కాడు. ఇంద్రజిత్తు హనుమ ఇరువురు అనిని ఒకరికి ధీటుగా ఒకరు పోరాడ మారుతిని గెలుచు మార్గమే లేక బ్రహ్మాస్త్రమేసిత బంధించరిపుని రాక్షస సేనలు రాము సేవకుని పల్కలముల తోడ బంధించి వారు రావణు చెంతకు రయమున చేర్చ బ్రహ్మాస్త్రమప్పుడు పట్టు తప్పింది. సచివుల ప్రశ్నకు సమయోచితముగా రామ కథను తెల్పె రామ బంటపుడు.
మేలు కూర్చు పలుకు మెల్లగా చెప్పే తథ్యము మడియుట దశకంఠ నీవు ఆరాము చేతిలో అవలీలగాను ధర్మఘాతీకెప్పుడు తథ్యమ్ము చావు నిన్ను రక్షింపడు నిటలాక్షుడైన నీవు తెచ్చిన సీతని పాలిమిత్తి నా మాట వినవయ్య నయమొప్ప నీవు సీతను చేర్చిన శ్రీరాము కడకు దక్కును ప్రాణాలు దశకంధరుండ.